Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు అల్లం పచ్చడి చేయబోతున్నా. నేను అల్లం తీసుకుని నీట్గా కడిగి పెట్టుకుని పొట్టినంతా తీసి పెట్టుకోవాలి. అలాగే అల్లం అంతా ఒలుచుకున్న తర్వాత ఈ పొట్టు ఉంటుంది కదా, ఈ పొట్టుని వేస్ట్ చేయకుండా ఎండబెట్టుకుని పొడి చేసుకుని టీ పొడిలో కలుపుకుని టీ పెట్టుకోవచ్చు. అలాగే పొడి చేయకుండా కూడా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని రోజు టీ పెట్టుకున్నప్పుడు కొద్ది కొద్దిగా ఈ పొట్టిని వేసుకుని టీ పెట్టుకోవచ్చు. నా టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. పావు కిలో అల్లానికి పావు కిలో చింతపండు తీసుకుని ఇలా నీట్గా క్లీన్ చేసుకుని ఉడకబెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సీ జాలర్లో వేసుకోవాలి. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని పావు కిలో ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు పొడి చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకుని ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అల్లం ముక్కల్ని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకుని అల్లం ముక్కలన్నింటిని ఫ్రై చేసుకోవాలి. ఓకే, చూడండి, అల్లం ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి. ఈ అల్లం ముక్కలు అయితే చల్లారిపోయాయి. మిక్సీ జాలర్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఉడికించుకున్న చింతపండుని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఓకే, చూడండి, అల్లం పచ్చడిని అయితే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ పచ్చడిని తాలింపు వేస్తాను. తాలింపు కోసం కడాయి పెట్టుకుని పావు కిలో ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడి వేసుకుని ఈ పచ్చడిని అంతా మంచిగా ఉడికించుకోవాలి. ఈ అల్లం పచ్చడికైతే కొలతలు చెప్తున్నా. పావు కిలో అల్లానికి పావు కిలో ఎండుమిర్చి వేసుకోవాలి, పావు కిలో చింతపండు వేసుకోవాలి, పావు కిలో ఆయిల్ వేసుకోవాలి, గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, గుప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి, 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి, 1 స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ అల్లం పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి అంతా మంచిగా చల్లారిన తర్వాత ఇలా గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. టేస్టీ అల్లం పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.